నమస్తే అండి, నేను Ratna pilla. మనం ప్రకృతిని ప్రేమించాలి, రక్షించుకోవాలి. ఎందుకు ఇప్పుడు దీని గురించి అంటే hyderabadcentraluniversityలో ఇప్పుడు రణరంగంగా మారిపోయింది. ఎందుకనేది చూద్దాం. సో విద్యార్థులు అలాగే పోలీసుల మధ్య ఘర్షణమైన ఘర్షణ వాతావరణం అనేది నెలకొంది. యూనివర్సిటీకి చెందిన భూముల్ని కాపాడుకోసం కాపాడుకోవడం కోసం వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని అణిచివేయాలని ప్రభుత్వం చూస్తుంది అని విద్యార్థులు ఆరోపిస్తూ ఉన్నారు. అసలు ఏంటి అంటే తెలంగాణ పౌరుల పర్యావరణ సమస్యగా ఇప్పుడు మారిపోయింది. భవిష్యత్ తరాలకి ప్రమాదకరంగా మారిపోతుంది. కాబట్టి భవిష్యత్ తరాలకి మంచి పర్యావరణాన్ని అలాగే మంచి స్వచ్ఛమైన గాలిని నీళ్ళని ఇవ్వాలి అన్న ఉద్దేశం కూడా దీంట్లో మనకు కనిపిస్తుంది. ఏంటి అంటే అసలు ప్రభుత్వం ఎందుకు దీని గురించి చేస్తుందని చూసే ముందు హైదరాబాద్లో లంగ్స్ స్పేస్గా పిలువబడే కేబీఆర్ పార్క్ కావచ్చు, తర్వాత పదిహేను వందల ఎకరాల్లో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, మనం లంగ్స్ స్పేస్గా పిలుస్తాం. అయితే ఈ యూనివర్సిటీలో చాలా జంతువులు ఉన్నాయి, నెమళ్ళు కావచ్చు, తాబేళ్లు కావచ్చు, ఇలాంటి అనేక జీవులు అక్కడ ఉన్నాయి. అయితే ఈ లంగ్స్ స్పేస్గా పిలువబడే ఈ HCU ప్రమాదంలో పడింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ నాలుగు వందల ఎకరాల భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం IT కంపెనీలు ఏర్పాటు చేసుకోవడం కోసం లేఅవుట్లుగా చేయడానికి నిర్ణయించుకుంది. సో అభివృద్ధి కావాలి, కాదనట్లేదు, సంపద సృష్టించాలి అవసరమే, కానీ రేపటి తరానికి గాలి కొనుక్కునేలా అది ఉండకూడదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు చూస్తే నగరాల్లో కావచ్చు, మొక్కలు చెట్లు అవన్నీ డివైడర్ల మధ్యలో పెంచే విధంగా అయిపోయింది. సో కాబట్టి ఇలా కాకుండా అభివృద్ధి పేరుతో ప్రకృతినే రూపురేఖల్లో మార్చడం అనేది సమంజసం కాదు, అది పెను ప్రమాదంగా మారబోతుంది. కాబట్టి ఇది పాలకులు గమనించాల్సిన అవసరం ఉంది. దీని గురించి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కూడా కేసు గెలిచాము, ఇది ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చిన భూములు కాబట్టి ఇక్కడ లేఅవుట్లు వేసి కంపెనీలు పెడితే అభివృద్ధి జరుగుతుంది అని చెప్తున్నారు. సో అక్కడ ఆ యూనివర్సిటీ పరిధిలో అక్కడ ఏమి సింహాలో పులులో ఇంకేం లేవు, కొంతమంది గుంటనక్కలు చేరారు, వాళ్ళకి గుణపాఠం చెప్తాం మేము అధ్యక్ష అంటూ ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. అయితే ఇంతకు ముందు ఈ భూముల్ని ప్రైవేటు సంస్థలకి ఇచ్చిన మాట వాస్తవం అంటే గత ప్రభుత్వంలో. అయితే ఆ యూనివర్సిటీ వాళ్ళు ఆ ప్రమేయంతోనే అవి ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడము, అలాగే ఇప్పుడు దాని మీద కేసు కేసు వేసి మళ్ళీ ప్రభుత్వం ఆధీనంలోకి తెచ్చుకోవడం అనేది కూడా జరిగింది అని చెప్తున్నారు. అయితే దీన్ని మనం అభివృద్ధి అనే దానికంటే కూడా పర్యావరణ పరిరక్షించే క్రమంగానే చూడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అభివృద్ధి ఒక్కటే ధ్యేయంగా కాకుండా భవిష్యత్తు తరాలకి మంచి వాతావరణాన్ని కావచ్చు, అలాగే కాలుష్యరహిత సమాజాన్ని కావచ్చు ఇవ్వాల్సిన అవసరం కూడా ప్రభుత్వం మీదే ఉంది. సో ఖచ్చితంగా దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది.
విశ్వవిద్యాలయం అంటే కొన్ని బిల్డింగుల సముదాయం మాత్రం కాదు, ఆధునిక మేధావులు సృష్టించే సువిశాల విశాలమైన ప్రయోగశాల అని మనం గుర్తుంచుకోవాలి, వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ఇక్కడ విద్యార్థులు విద్యార్థులు పోరాడుతున్నారు అంటే వాళ్ళ గురించి కాదు, తెలంగాణలో రాబో తరంలో తరానికి చెందిన ప్రతి ఒక్క పౌరుడి కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారు. అభివృద్ధి అనేది ప్రాణవాయువు కాదు, ఆ ప్రాణవాయువు ఏమి ఇవ్వదు. హైదరాబాద్ అభివృద్ధి పేరుతో కాలుష్య కోరల్లో ఇప్పటికే నలిగిపోయింది. సో ఇప్పటికైనా సరే పర్యావరణాన్ని రక్షించే బాధ్యతని తీసుకోవాలి. భవిష్యత్ తరాలకి అభివృద్ధి ఒకటే కాదు, ప్రకృతిని మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించాలి. ఇప్పటికే ఎన్నో జీవులు అంతరించిపోతూ ఉన్నాయి. అది విశ్వవిద్యాలయమే, కానీ ఎన్నో రకాల జీవులకు కూడా అది ఆధారంగా నిలుస్తుంది. అక్కడ రకరకాల పక్షులు ఇంకా ఉన్నాయి, నక్షత్ర తాంబేళ్ళు లాంటి ఎన్నో అరుదైన జీవులు అక్కడ ఉన్నాయి, ఆ యూనివర్సిటీ పరిధిలో అక్కడ ఉన్నాయి. కాబట్టి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఒకరికి లాభం చేకూర్చే ఉద్యమం కాదేది. అక్కడ భవిష్యత్ తరాలకి మంచి ప్రకృతిని ఇవ్వాలి అని ఇప్ప అనే ఆలోచనతో వచ్చిన ఉద్యమం అది. ఎన్నో జీవులు అంతరించిపోతూ ఉన్నాయి. మనం సహజ సిద్ధమైన జీవన విధానాన్ని పాటించాలి. అలాగే ప్రకృతిని ప్రేమించడం అంటే మన జీవితాన్ని ప్రేమించడం అని మనం తెలుసుకోవాలి. ప్రకృతి లేకపోతే మనం కూడా ఉండలేం. కాబట్టి ఎంత టెక్నాలజీ పెరిగినా, ఎంత టెక్నాలజీ మనం అందుబాటులో ఉన్నా ప్రకృతితోనే మనం జీవిస్తున్నాం, ప్రకృతితోనే మన పయనం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ స్పందించి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ముందుకెళ్ళాలి అని, అభివృద్ధి ముఖ్యమే కానీ పర్యావరణ పరిరక్షణ కూడా మన బాధ్యత అంతకంటే ముఖ్యం అని తెలుసుకొని దీని మీద ముందుకెళ్ళాలి అనేది. అలాగే జనసేన పార్టీ ముఖ్య సిద్ధాంతాల్లోనే ఒకటి పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. ఇది మన అందరికీ తెలుసు. అయితే pawankalyan గారు గతంలో సేవ్ నల్లమల అనే ఒక ఉద్యమానికి మద్దతు ఇవ్వడం మనందరికీ తెలుసు. ఇది పెద్ద ఎత్తున ప్రజాదరణ పొందిన ఉద్యమం. అది ప్రభుత్వాన్ని తక్షణమే తవ్వకాలు ఆపాలని కోరుతూ జనసేన పార్టీ తరపు నుంచి డిమాండ్ అనేది కూడా చేయడం జరిగింది. ఈ ఉద్యమం అనేది పౌర సమాజం అలా కావచ్చు, అలాగే పర్యావరణ పరిరక్షణ వాదులు కావచ్చు, స్థానిక ప్రజలు కావచ్చు, కలిసికట్టుగా నిరసన తెలియజేయడంలో అప్పట్లో యురేనియం తవ్వకాలపై కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని సమీక్షించాల్సిన అవసరం కూడా వచ్చింది. ఫలితంగానే ప్రభుత్వం దీనిపై ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోయినప్పటికీ కూడా ప్రజా వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకొని ఆ యురేనియం తవ్వకాల యొక్క ప్రాజెక్ట్ని ముందుకు సాగ సాగకుండా జరగ సాగడం లే సాగలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే pawankalyan గారు చేసిన ఈ ఉద్యమం నల్లమల అడవి సంరక్షణకు సంబంధించి ఒక ముఖ్యమైన మైలురాయిలుగా నిలిచిపోయింది. సో ఇప్పటికీ కూడా pawankalyan గారు ఆంధ్రప్రదేశ్లో దీన్ని ముఖ్యంగానే ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇక్కడ కూడా దీని మీద ఒక స్టాండ్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు.